మల్లికి పుట్టిన బిడ్డ విషయంలో గౌతమ్ అరవింద్ ఏం చేయబోతున్నారు? మాలిని ఏం చేయబోతుంది? అసలు ఊహించని మలుపు ఏంటి అంటే మాల మల్లికి త రెండోసారి బిడ్డ పుట్టడు. పుట్టే బిడ్డ ఒక్క మొదటిసారి పుట్టే బిడ్డే. అది కమల పిల్లలు పుడతారా, మామూలుగా పుడతాడా అనే విషయాన్ని పక్కన పెట్టేస్తే మాలిని మాత్రం మల్లి దగ్గర నుంచి బిడ్డ ఎలాగైనా కావాలని అనుకుంటోంది. అయితే గౌతమ్ మాత్రం బిడ్డని ఇవ్వటానికి ఇష్టపడక ముందు మాట మళ్ళీ మాటలు ఇవన్నీ పక్కన పెట్టేసి వసుంధర దగ్గర నుంచి అగ్రిమెంట్ అయితే తీసుకుంటాడు. కానీ వసుంధర దగ్గర మాలిని మాత్రం మళ్ళీ విషయంలో నేను చేస్తుంది తప్పు అని చెప్పేసి అంటుంది. ఎందుకంటే తనకి ఇంకొక బిడ్డ పుడతాడు, తన వయసు చిన్నది, తనకి పిల్లలు లేరు అనుకుని నాకు ఇంకా బిడ్డలు పుట్టరు అనుకుని నేను నిర్ణయించుకుని ఆ బిడ్డని అడిగానే కానీ ఇప్పుడు నాకు చాలా గిల్టీగా ఉందని చెప్తుంది. మరొక వైపు అరవింద్ మాలినికి విడాకులు ఇవ్వడానికి సిద్ధపడతాడు. సిద్ధపడిన సమయంలో అక్కడికి వాళ్ళ ఇంటికి గౌతమ్ అలాగే మల్లీలు వచ్చి అరవింద్తో ఏమంటారంటే, నువ్వు విడాకులు ఇవ్వడానికి వీల్లేదని, అది నా ఇష్ట ప్రకారం జరుగుతుంది అంటే అప్పుడు అరవింద్ ఏమంటాడంటే, నీ ఇష్ట ప్రకారమే జరిగి ఉండుండొచ్చు మళ్ళీ, కానీ నా భార్య నీ దగ్గర నుంచి తీసుకుంటోంది కాబట్టి భర్తగా నేను అది యాక్సెప్ట్ చేయను కాబట్టి నేను విడాకులు ఇస్తున్నానని చెప్తాడు. ఆ తర్వాత గౌతమ్ దగ్గరికి వెళ్ళిన అరవింద్ ఏమంటాడంటే, మళ్ళీ మాలినికి నేను ఇంకొక బిడ్డని దత్తత తీసుకుంటానని, దయచేసి మళ్ళీని ఈ విషయంలో మనసు మార్చుకోమని చెప్తే మళ్ళీ కూడా ఇంకొక బిడ్డ దత్తత బిడ్డ వస్తున్నాడు కాబట్టి హ్యాపీగా ఫీల్ అవుతుంది. కానీ అరవింద్ అలాగే మాలిని ఇద్దరికి కూడా దత్తత బిడ్డ విషయంలో ఒక విషయం ఎదురవుతుంది. మాలినికి మళ్ళీ బిడ్డనే కావాలి అని భీష్మించి కూర్చుంటుంది. అదే క్రమంలో తను దాని గురించి మాట్లాడుతుంటే ఇక మళ్ళీ ఇవ్వడానికి సిద్ధపడుతుంది. అదే సమయంలో ఏమవుతుందంటే మాలిని దత్తత బిడ్డని దాచేసింది వసుంధర అనే విషయం బయటపడుతుంది. అలా బయటపడిన తర్వాత మళ్ళీ తన గుట్టు మొత్తం బయటపెట్టడమే కాకుండా ఈ మీరా, శరత్, అరవింద్, గౌతమ్ అందరూ కూడా మాలినినే నిందిస్తారు. నువ్వు అనవసరంగా మీ అమ్మ మాటలు నమ్మి మళ్ళీ బిడ్డని లాక్కుంటున్నావని అంటారు. కానీ మళ్ళీ మాత్రం తన అక్క మాలిని అర్థం చేసుకుని బిడ్డనివ్వడానికి సిద్ధపడుతుంది. ఆ సమయంలో గౌతమ్ అరవింద్లు ఇద్దరు కూడా బిడ్డనివ్వడానికి బిడ్డను తీసుకోకుండా ఆ బిడ్డకి పూర్తి హక్కులు మీరే అని చెప్పి తన దగ్గర ఉంచేస్తారు.